నమస్తే అండి, welcome to my channel Two Voices One Story.
Hi పాపా, లాస్ట్ వీడియోలో ఆళ్వార్ల చరిత్ర సంక్షిప్తంగా తెలుసుకుందామని అనుకున్నాం కదా.
అవునక్క, అనుకున్నాం. మరి చెప్పుకుందామా? ఇంతకీ ఎవరు ఈ ఆళ్వార్లు? ఎందుకంత గొప్ప విష్ణు భక్తులయ్యారో, ఎంతమంది వీళ్ళు తెలుసుకుందాం.
మనం సాధారణంగా ఆళ్వార్లు, నాయనార్లు అని వింటుంటాం. ఆళ్వార్లు విష్ణు భక్తులు, నాయనార్లు శివభక్తులు. వీరిని వారి వారి దైవ భక్తుల్లో ముఖ్యమైన వారుగా పరిగణిస్తారు.
ఈరోజు మనం ఆళ్వార్ల గురించి తెలుసుకుందాం. నాయనార్ల గురించి ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ఆళ్వార్లు మొత్తం పన్నెండు మంది.
ఆళ్వార్ అనే మాటకి జ్ఞాన సముద్రంలో మునిగినవాడు అని అర్థం. ఆళ్వార్లని దివ్యసూరులు అని కూడా అంటారు. అలాగే పరమయోగులు వీరు.
శ్రీమన్నారాయణుని పరివారమే ఇలా ఈ పన్నెండు మంది ఆళ్వార్లుగా జన్మించారు.
పొయ్గై ఆళ్వార్, పూదత్తాళ్వార్, పేయాళ్వార్ ఈ ముగ్గురిని కలిపి మొదలాళ్వార్లు అంటారు. అంటే ఈ పన్నెండు మందిలో మొదటివారు అని అర్థం.
వీరు ముగ్గురు ఒకే సమయంలో ద్వాపరయుగంలో కాంచీపురానికి సమీపంలో ఒక్కొక్క రోజు తేడాతో జన్మించారు.
వీరిని శ్రీ వైష్ణవంలో యోగిత్రయంగా భావిస్తారు. మొదటివారు పొయ్గై ఆళ్వార్ శ్రీ మహావిష్ణువు శంఖమైన పాంచజన్యం అంశతో జన్మించారు.
వీరు తమిళ దేశంలో తిరువెంక అనే ఊరిలో జన్మించారు. ఆ తిరువెంక అనే ఊరిలో యథోక్తకారి అనే పేరుతో శ్రీ మహావిష్ణువు వెలిశారు.
ఆ దేవాలయ పుష్కరిణిలో ఒక బంగారు పద్మం నుండి పొయ్గై ఆళ్వార్ జన్మించారు. పొయ్గై అంటే సరస్సు, అందుకే వీరిని సరోయోగి మరియు కాసారయోగి అని కూడా పిలుస్తారు.
వీరు సిద్ధార్థినామ సంవత్సరంలో ఆశ్వయుజ మాసం శుక్లపక్షం అష్టమి తిథి శ్రవణ నక్షత్రం మంగళవారం నాడు ఈయన జన్మించారు.
ఈయనకి శ్రీ మహావిష్ణువు సేనానాయకుడైన విశ్వక్సేనుల వారు వీరికి గురువై పంచ సంస్కారాలు చేశారట.
ఈయన రచించిన దివ్య ప్రబంధం పేరు ముదల్ తిరువందాది. దీనిలో మొత్తం వంద పాసురాలు ఉంటాయి. పాసురం అంటే ఒక గొప్ప కీర్తన అని అర్థం.
ఇక రెండవ ఆళ్వార్ పూదత్తాళ్వార్.
ఈయన విష్ణుమూర్తి గద అయిన కౌమోదకి అంశతో జన్మించారు.
వీరు మహాబలిపురంలో జన్మించారు. తమిళనాడులో ఆ ఊరిని తిరుక్కడలిమల్లై అంటారు. వీరు పొయ్గై ఆళ్వార్ పుట్టిన మరుసటి రోజు నవమి బుధవారం ధనిష్టా నక్షత్రంలో జన్మించారు.
పొయ్గై ఆళ్వార్ పద్మం నుండి పుడితే ఈ పూదత్తాళ్వార్ మాధవి పుష్పంలో జన్మించారు. మాధవి పుష్పం అంటే విప్ప పువ్వు అని అర్థం.
ఆ భగవంతుడికి ఆత్మగా భాసించారు కాబట్టి వీరిని పూదత్తాళ్వార్ అని పిలిచారు. ఈయన రచించిన దివ్య ప్రబంధం పేరు ఇరణ్ణాం తిరువందాది. దీనితో వంద పాసురాలున్నాయి. ఈయన్ని భూతయోగి అని కూడా అంటారు.
మూడవ ఆళ్వార్ పేరు పేయాళ్వార్. ఈయన్ని మహాయోగి అంటారు. ఈయన శ్రీ మహావిష్ణువు ఖడ్గమైన నందకం అంశతో జన్మించారు.
వీరు పూదత్తాళ్వార్ జన్మించిన మరుసటి రోజు దశమి గురువారం శతభిష నక్షత్రంలో జన్మించారు.
ఇప్పటి మైలాపూర్ అని పిలువబడే మయూర నగరంలో ఆదికేశవ స్వామి సన్నిధిలో బావిలో ఎర్ర కలువలో పసికందుగా వీరు కనిపించారు.
పెయ్ అంటే పిచ్చి. నిత్యం భగవంతుణ్ణి ధ్యానిస్తూ లోకాన్ని పట్టించుకోకుండా తిరగడం వల్ల ఆయనకి పేయాళ్వార్ అనే పేరొచ్చింది.
వీరు రచించిన దివ్య ప్రబంధం పేరు మున్రాం తిరువందాది. ఇందులో కూడా వంద పాసురాలు ఉన్నాయి.
ఈ ముగ్గురు ఆళ్వార్లు నిరంతర సంచారులు. స్వామిని పగలంతా కీర్తించి రాత్రికి ఎక్కడైనా విశ్రాంతి తీసుకునేవారు.
అలా ఆ ముగ్గురు అనుకోకుండా తిరుక్కోవలూరు అనే ఊరిలో మొదటిసారిగా కలుసుకున్నారు. ఒక రాత్రి ఒకరి ఇంటి అరుగు మీద పొయ్గై ఆళ్వార్ విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు.
ఆ అరుగు చాలా చిన్నది. ఒక్కరు పడుకోవడానికి మాత్రమే సరిపోతుంది. ఇంతలో పూదత్తాళ్వార్ అక్కడికొచ్చి ఈ విష్ణుదాసుడికి ఇక్కడ చోటుందా అని అడిగారు.
అది విన్న పొయ్గై ఆళ్వార్ లేచి, పడుకోవడానికైతే ఒక్కరికే సరిపోతుంది, కూర్చుంటే ఇద్దరం కలిసి కూర్చోవచ్చు, స్వామిని భజించుకోవచ్చు అని పిలుస్తారు.
అలా ఇద్దరు ఆ అరుగు మీద కూర్చొని స్వామిని కీర్తిస్తుండగా అక్కడికి పేయాళ్వార్ అక్కడికి వచ్చి ఈ విష్ణుదాసుడికి కూడా ఇక్కడ చోటుందా అని అడుగుతారు.
దానికి వారిరువురు కూర్చోవడానికైతే ఇద్దరికే సరిపోతుంది, కానీ నిల్చుంటే ముగ్గురం కలిసి రాత్రంతా స్వామిని కీర్తించుకోవచ్చని ఆనందంగా ఆహ్వానించారు.
అలా ఆ ముగ్గురు ఆత్మానంద స్థితిలో ఆ విష్ణువుని భజించసాగారు. చివరికి ఎవరికి ఎవరు పరిచయం కూడా చేసుకోలేదు.
అలా వారు కుల మత జాతి భేదం లేకుండా ఆ స్వామి భజనలో మునిగి తేలుతుండగా స్వయంగా శ్రీమన్నారాయణుడే నాలుగవ వ్యక్తిగా అక్కడికి వచ్చారు.
వారితో కలిసి ఆ నాలుగవ వ్యక్తి కూడా భజిస్తూ ఉన్నారు. అతని సుందరగానానికి వారు ముగ్గురు మైమరిచిపోయారు.
వారి తన్మయత్వానికి ముగ్ధుడైన స్వామి తన నిజ రూపంతో వారికి ప్రత్యక్షమయ్యారు.
ఇక వారి ఆనందానికి అవధుల్లేవు. ఆ ఆనందంలో వారు రాసిన దివ్య ప్రబంధం పేరు నాలాయిర దివ్య ప్రబంధం.
ఇందులో నాలాయిరం అంటే నాలుగు వేలు, అంటే ఈ ప్రబంధంలో నాలుగు వేల పాసురాలు ఉన్నాయన్నమాట. ఈ నాలాయిర దివ్య ప్రబంధాన్ని ద్రవిడ వేదంగా పిలుస్తారు.
ఈ ద్రవిడ వేదానికి మామూలు వేదాలకి ఏ సంబంధం లేదు. ద్రావిడులు వేదంతో సమానంగా భావించడం వల్ల ఈ నాలాయిర ప్రబంధానికి ద్రవిడ వేదమని పేరొచ్చింది.
ఇక నాలుగవ ఆళ్వారు తిరుమళిసై ఆళ్వారు. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం అంశతో తిరుమళిసై అనే గ్రామంలో జన్మించారు. ఇది చెన్నైకి దగ్గరలో ఉంటుంది.
ఈ తిరుమళిసై ఆళ్వారును భక్తిసారయోగి అని పిలుస్తారు. భార్గవ మహర్షికి కనగాంగికి జన్మించారు.
ఈ తిరుమళిసై శిష్యుడు కనికృష్ణుడు. ఒకసారి కాంచీనగర రాజు వల్లభరాయుడు ఈ కనికృష్ణుణ్ణి తనపై కవిత చెప్పమని అడిగారు.
దానికి కనికృష్ణుడు భగవంతునిపై తప్ప అన్యులపై చెప్పను అని నిరాకరించారు. దానికి రాజు కోపించి రాజ్యం నుండి బహిష్కరించాడు.
ఈ విషయాన్ని కనికృష్ణుడు తన గురువైన తిరుమళిసై ఆళ్వారికి చెప్పారు. అయితే నీతో పాటే నేను వస్తా, ఇద్దరం కలిసి ఈ రాజ్యం విడిచిపెట్టి వెళదామని అన్నారు.
ఆ తిరుమళిసై వెళుతూ వెళుతూ తిరువెంక అనే గుడిలో పెరుమాళ్ళని కూడా తనతో రమ్మంటారు. దానికి ఆ గర్భాలయంలో స్వామి ఆయన పరివార దేవతలు కూడా రాజ్యం విడిచి వెళతారు.
ఆ రాజ్యంలో వైపరీత్యాలు ఏర్పడ్డాయి. ఈ విషయం తెలుసుకున్న రాజు కనికృష్ణుడి కాళ్లపై పడి క్షమాపణ అడిగారు.
ఆ రాజుని క్షమించి తిరుమళిసై ఆళ్వార్ పెరుమాళ్ళని మళ్ళీ గుడిలోకి ఆహ్వానించి ప్రతిష్ఠించారు. మరలా పరివార దేవతలు కూడా తిరిగి వచ్చారు.
ఇలా భక్తునికి లొంగి ప్రవర్తించిన స్వామి కనుక ఆ స్వామిని యథోక్తకారి అనే పేరుతో పిలిచారు.
వీరు రెండు దివ్య ప్రబంధాలు రచించారు. మొదటిది నాన్నుగం తిరువందాది. దీనిలో తొంభై ఆరు పాసురాలున్నాయి.
రెండవది తిరుచ్చంద విరుత్తం. దీనిలో నూట ఇరవై పాసురాలు ఉన్నాయి.
ఇక ఐదవ ఆళ్వార్ కులశేఖర ఆళ్వార్. ఈయన మహావిష్ణు వక్షస్థలంలో ఉండే కౌస్తుభమణి అంశతో జన్మించారు.
తిరువంజికళం అనే పట్టణంలో క్షత్రియ వంశంలో జన్మించారు.
కులశేఖరుని తండ్రి చంద్రవంశరాజైన దృఢవ్రతుడు.
వీరు పెరుమాళ్ తిరుమొళి అనే దివ్య ప్రబంధం రాశారు. దీనిలో నూట ఐదు పాసురాలున్నాయి.
ఈయన్ని కులశేఖర పెరుమాళ్ అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో వీరు రచించిన ముకుందమాల అద్భుతమైన శ్రీకృష్ణ స్తోత్రంగా నేటికీ ప్రసిద్ధి.
ఈయన నిత్యం రామాయణ శ్రవణం చేసే గొప్ప రామభక్తుడు. ఆయన ఒకసారి తిరుమల వెంకటేశ్వరుని దర్శనానికి వెళ్ళారు. స్వామిని చూసి తనని తాను మర్చిపోయారు.
స్వామి, నన్ను మీ గుడి వాకిట మెట్టుగా అయినా చేసుకో, నీ ముందే పడి ఉంటా అని ఆయన అక్కడికక్కడే పడి వేడుకున్నారు.
అందుకే శ్రీవారి ఆలయంలో నేటికి కులశేఖరపడి అని ఉంది. తరువాత వారు తన రాజ్యం తన కుమారుడికి అప్పచెప్పి శ్రీరంగం వెళ్ళిపోయారు.
ఆరవ ఆళ్వారు పెరియాళ్వారు. ఈయన అసలు పేరు విష్ణుచిత్తుడు. ఈయన శ్రీవారి వాహనమైన గరుత్మంతుని అవతారం.
ఈయన శ్రీవిల్లిపుత్తూరులో జన్మించారు. వీరు పాండ్యరాజు సభలో శ్రీమన్నారాయణుడే పరదైవం అని నిరూపించారు.
అందుకు గాను ఆయనకి గజారోహణం అయింది. ఆ వేడుక చూడ్డానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుని మీద వచ్చారట.
అలా వచ్చిన స్వామిని చూసి మీ అందానికి దిష్టి తగులుతుంది అని పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు అని పాడుతూ దిష్టి తీశారట.
దీనినే తిరుపల్లాండు అంటారు. వేదాలకి ముందు ప్రణవం చెప్పినట్టు దివ్య ప్రబంధాలను చదివే ముందు ఈ తిరుపల్లాండులో పన్నెండు పాసురాలు చదువుతారు.
ఇంత ఘనత కలవాడు కాబట్టి ఈయన్ని పెరియాళ్వార్ అంటారు. ఆళ్వారులలో గొప్పవాడు అని అర్థం.
ఈయన పెరియాళ్వార్ తిరుమొళి అనే దివ్య ప్రబంధం రచించారు. దీనిలో నాలుగు వందల అరవై ఒక్క పాసురాలున్నాయి.
ఈయన ఎంత గొప్పవారంటే సాక్షాత్తు అమ్మవారే ఇతనికి కూతురుగా పుట్టింది. ఆమె ఆండాళ్ళు, ఏకైక స్త్రీ ఆళ్వార్.
ఇక ఏడవ ఆళ్వార్ ఆండాళ్ళు. ఈమెకి గోదాదేవి అని మరొక పేరు కూడా ఉంది. ఈమె సాక్షాత్తు భూదేవి అవతారం.
ఈమె నల సంవత్సరం ఆషాఢ శుద్ధ చతుర్థి మంగళవారం తులారాశిలో మధ్యాహ్న సమయంలో పెరియాళ్వార్కు తులసీవనంలో దొరికారు.
ఆ పాపకు గోదై అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు విష్ణు చిత్తులు వారి భార్య గారు. గోదై అంటే పూలదండ.
విష్ణుచిత్తుల వారు రోజూ తులసిమాలలు కట్టి వెల్లపుత్తూరులోని విష్ణుమూర్తి ఆలయంలో సమర్పించేవారు. అక్కడి స్వామివారి పేరు వడపెరుంగోయిలుడయాన్.
గోదాదేవికి చిన్నతనం నుంచే ఆ వటపత్రసాయి మీద ప్రేమ.
యుక్త వయసు వచ్చాక ఆ స్వామినే పెళ్లి చేసుకోవాలి అని అనుకునేది.
స్వామి కోసం తన తండ్రి కట్టిన పూలదండలని ఎవరికీ తెలియకుండా ధరిస్తూ నీళ్లలో తన ప్రతిబింబం చూసుకొని మురిసిపోయేది. మరలా ఆ మాలలని యథాస్థానంలో పెట్టేసేది.
ఈ విషయం తెలియని విష్ణు చిత్తులు రోజు ఆ పూలమాలలే స్వామివారికి అలంకరించేవారు. ఒకరోజు ఎలాగో విషయం ఆయనకి తెలిసిపోయింది. స్వామి పట్ల అపచారం జరిగిపోయిందని బాధపడ్డారు.
ఆ తరువాత స్వామి విష్ణుచిత్తునికి కలలో కనపడి అలా ఆమె ధరించి ఇచ్చిన మాలలు తనకి ఇష్టమని, ఇకపై కూడా ఆమె ధరించి ఇచ్చిన మాలలే తనకి వేయమని ఆదేశించారు.
అప్పటి నుండి ఆమె ఆముక్తమాల్యద అయ్యింది. ఆ తరువాత గోదాదేవి మార్గళి అనే ధనుర్మాస వ్రతం చేసి శ్రీరంగనాథుణ్ణి భర్తగా పొందింది.
ఆ ఆండాళ్ తల్లి మనకు అనుగ్రహించి ముప్పై పాసురాలు గల తిరుప్పావై మరియు నాచియార్ తిరుమొళి అనే నూట నలభై మూడు పాసురాలు గల దివ్య ప్రబంధాలు ఇచ్చారు.
ఇక ఎనిమిదవ ఆళ్వార్ తొండరడిప్పొడి ఆళ్వార్. ఈయనకి మరొక పేరు కలదు, అదే విప్రనారాయణుడు. ఈయన విష్ణుమూర్తి వనమాల అంశతో జన్మించారు.
వీరు మన్నంగుడి అనే ఊరిలో జన్మించారు. తరువాత శ్రీరంగం వెళ్ళి రంగనాథుడిని సేవిస్తూ ఉండిపోయారు.
అక్కడే చిన్న పర్ణశాల కట్టుకొని నివసిస్తూ ఉండేవారు. వీరు స్వామివారి లీలా వినోదం వల్ల దేవదేవి అనే వేశ్యవలలో పడి మళ్ళీ తప్పు తెలుసుకొని చివరికి మళ్ళీ శ్రీరంగనాథుడినే చేరారు.
తొండరడిప్పొడి అంటే అర్థం భక్తుల పాదరేణువు అని. వీరు అలానే ప్రవర్తించేవారు కూడా.
వీరు నలభై ఐదు పాసురాల తిరుమాలై మరియు పది పాసురాల తిరుప్పళియెళుచ్చి అనే దివ్య ప్రబంధాలు రచించారు.
ఇక తొమ్మిదవ ఆళ్వార్ తిరుప్పాణాళ్వార్. వీరిని శ్రీపాణయోగి అని అంటారు. వీరు విష్ణుమూర్తి శ్రీవత్సవం అంశతో జన్మించారు.
వీరు శ్రీరంగానికి సమీపంలో ఒయ్యూర్ అనే ఊరిలో జన్మించారు. వీరు మధురంగా పాటలు పాడేవారు. వీరు పంచముడు అని ఆలయ ప్రవేశం ఉండేది కాదు.
అందువల్ల వీరు శ్రీరంగనాథుని ఆలయం ఎదురుగా కూర్చొని వీణ వాయిస్తూ తన్మయత్వంతో పాటలు పాడుతూ ఉండేవారు.
ఒకరోజు ప్రధానార్చకులు లోకసారంగపాణి గారు స్వామివారి అభిషేకం చేద్దామని నీళ్లు తేబోతుండగా ప్రధాన ద్వారానికి ఎదురుగా ఈ తిరుప్పాణాళ్వార్ మైమరచి పాటలు పాడుతూ గమనించుకోక పక్కకి తొలగలేదు.
అందుకు అర్చనుని పక్కనున్నవారు వారిని రాళ్లతో కొట్టి పంపేశారు. తీరా ప్రధానార్చకులు అభిషేకం చేయాలని గుడిలోకి పోగా శ్రీ రంగనాథుని శరీరం నుండి రక్తం, గాయాలు కనిపించాయి.
అది చూసిన వారంతా భయపడిపోయారు. ఆ పై రోజు లోకసారంగపాణి గారికి స్వామి కలలో కనపడి ఈ తిరుప్పాణాళ్వార్ను
అందుకు మరుసటి రోజు తిరుప్పాణాళ్వార్ వద్దకు పోయి గుడిలోకి రావలసింది అని అర్చకులు వేడుకున్నారు.
నేను పంచముడిని, నేను ఆలయంలోకి రాను అని వారు నిరాకరించారు. కానీ లోకసారంగుడు సందిగ్ధ స్థితిలో పడి ఆ తిరుప్పాణాళ్వార్ని తన భుజంపైకి ఎక్కించుకొని ఆలయంలోకి తీసుకెళ్లారు.
ఆ లోకసారంగమునిని వాహనంగా ఆలయ ప్రవేశం చేసినందుకు వారిని మునివాహన అని పిలిచేవారు.
అలా రంగనాథుని చూసిన తిరుప్పాణాళ్వార్ ఆసువుగా పది పాసురాల అమలనాది పిరాన్ అనే దివ్య ప్రబంధాన్ని చెప్పారు.
ఇక పదవ ఆళ్వార్ తిరుమంగై ఆళ్వార్. ఈయనను పరకాల యోగి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు ధనస్సు సారంగం అంశతో జన్మించారు.
వీరు తిరుక్కరైలూరు అనే ఊరిలో జన్మించారు. వీరి వీరత్వానికి మెచ్చిన మహారాజు ఆయనకి పరకాలుడు అనే బిరుదు ఇచ్చారు.
వీరు కుముదవల్లి అనే అందాల రాశిని వివాహం చేసుకోవాలని అనుకున్నారు. అందుకు ఆమె ఒక షరతు పెట్టింది.
రోజు వెయ్యి మంది వైష్ణవులకి అన్న సమారాధన చేస్తేనే పెళ్లి చేసుకుంటా అన్నది. దానికి తిరుమంగై ఆళ్వార్ అంగీకరించి పెళ్లి చేసుకున్నారు.
ఇలా ఆ సమారాధనలు చేసి చేసి ఆయన ఆస్తి మొత్తం ఆవిరైంది. ఇక అన్నదానానికి ధనం కోసం రాత్రిళ్ళు దొంగతనం కూడా మొదలుపెట్టారు.
ఆనాటి నుండే కైంకర్యం అనే మాటకి దొంగతనం అనే అర్థం కూడా యాడ్ అయింది. చివరికి ఆయనను స్వామివారు అనుగ్రహించి స్వయంగా అష్టాక్షరి మంత్రం ఇచ్చారు.
వీరు ఆరు దివ్య ప్రబంధాలు రచించారు. పెరియ తిరుమొళి, ఇందులో వెయ్యి ఎనభై నాలుగు పాసురాలున్నాయి. తిరుక్కురుందాడకం, ఇందులో ఇరవై పాసురాలున్నాయి.
తిరువెడుం దాండకం ఇందులో ముప్పై పాసురాలున్నాయి. తిరువెళుక్కు తిరుక్కై ఇందులో ఒక పాసురం ఉంది. సిరియ తిరుమడల్ ఇందులో నలభై పాసురాలున్నాయి. పెరియ తిరుమడల్ ఇందులో డెబ్బై ఎనిమిది పాసురాలున్నాయి.
ఇక పదకొండవ ఆళ్వార్ నమ్మాళ్వార్. ఈయనని శఠగోపయోగి మరియు శఠగోపసూరి అని కూడా పిలుస్తారు. వీరు మహావిష్ణువు సేనానాయకుడైన విశ్వక్సేనుని అంశతో జన్మించారు.
వీరి జన్మస్థలం తామరపర్ణి నదీ తీరంలో తిరుక్కుకూరు. దీనినే తిరునగరి అని కూడా పిలుస్తారు. వీరు మహాజ్ఞాని.
వీరి రాక మునుపే ఆదిశేషుడు తిరునగరిలో తింత్రిణి వృక్షంగా జన్మించారు. తింత్రిణి వృక్షం అంటే చింత చెట్టు. ఈ నమ్మాళ్వార్ సేవకై వేచి ఉన్నారు.
ఈ నమ్మాళ్వారు పుట్టాక శిశువులో ఏ కదలిక లేదు. ఊరికే చూస్తూ ఉండేవారు. దేనికి స్పందించేవారు కారు.
భయపడిన తల్లిదండ్రులు ఆ శిశువుని తమ ఆరాధ్య దైవమైన ఆదినాథ్ పెరుమాళ్ దేవాలయానికి తీసుకెళ్లారు.
అక్కడున్న చింత చెట్టు దగ్గర ఈ శిశువుని పెట్టారు. అంతే, ఆ నమ్మాళ్వారు ఆ చెట్టు తొర్రలోనికి వెళ్ళి పదహారు సంవత్సరాలు తపస్సు చేశారు.
వీరు నాలుగు దివ్య ప్రబంధాలు రచించారు. తిరువిరుత్తం వంద పాసురాలు, పెరియ తిరువందాది ఎనభై ఏడు పాసురాలు, తిరువాయిమోళి వెయ్యి నూట రెండు పాసురాలు, తిరువాశిరియం ఏడు పాసురాలు.
ఈ నాలుగు దివ్య ప్రబంధాలను నాలుగు వేదాలకి సూచికగా భావిస్తారు. ఆళ్వారులందరిలో తక్కువ జీవించింది వీరే, ఎక్కువ పేరు గడించింది వీరే.
ఇక పన్నెండవ ఆళ్వార్ మధురకవి ఆళ్వార్. వీరు నమ్మాళ్వారికి శిష్యులు. ఈయన తిరుక్కోకూరు అనే ఊరిలో గణనాథుడైన శ్రీ కుముదుని అంశతో జన్మించారు.
వీరు బదరికాశ్రమ సందర్శనం చేస్తూ నరనారాయణులని సందర్శించి వెళుతుండగా దక్షిణ దిశన వారికి ఒక దివ్య తేజస్సు కనబడింది. అదేంటో చూడాలని ఆ దిక్కుకి వెళ్ళారు.
అలా వెళుతూ వెళుతూ తిరునగరి చేరుకొని చింత చెట్టు తొర్రలోని నమ్మాళ్వారిని చూశారు. అక్కడ నమ్మాళ్వార్ వల్ల జ్ఞానం పొంది వారికి శిష్యులయ్యారు.
ఇక్కడ విశేషం ఏంటంటే మధుర కవి నమ్మాళ్వార్ కంటే పెద్దవారు. ఇంకొక విశేషం ఏంటంటే మిగిలిన ఆళ్వారులంతా శ్రీ మహావిష్ణువు మీద పాసురాలు రాస్తే వీరు తన గురువైన నమ్మాళ్వారిని దైవంగా భావించి వారిపై పాసురాలు రాశారు.
ఈ దివ్య ప్రబంధం పేరు కణ్ణెనున్ సిరుత్తాంబు. దీనిలో పదకొండు పాసురాలున్నాయి.
ఇవేనండి పన్నెండు మంది ఆళ్వార్ల దివ్య చరిత్రలు.
మేము తెలుసుకున్న పరిజ్ఞానం మేరకు సంక్షిప్తంగా మీకు అందించాం. తప్పులుంటే మన్నించి మా ఈ ప్రయత్నాన్ని ఆదరించండి.